యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితం సిలువ వేయబడ్డాడండి. యేసు ప్రభువు 33 సంవత్సరాల పాటు ఈ భూమి మీద జీవించాడు. ఆయన కన్య మరియ గర్భంలో జన్మించాడు. ఆయన పుట్టినప్పుడు దేవదూతలు ఆయన చూడటానికి వచ్చారు. ఆయన పుట్టినప్పుడు ఆయన బెత్లెహేంలో కన్య మరియ గర్భం ధరించి ఆయనని కనినప్పుడు బెత్లెహేంలో ఆయన చూడటానికి పరలోకంలో ఉన్న ఏంజిల్స్ వచ్చారు. ఎందుకు వచ్చారో తెలుసా? ఆయన అప్పటి వరకు ఏంజిల్స్ చూడలా. ఆయన ఎక్కడున్నాడంటే తండ్రి రొమ్మున ఉన్నాడు. తండ్రి రొమ్మున ఉన్నాడు. తండ్రి రొమ్ములోకి ఏ దేవదూత కళ్ళు పెట్టి చూడలా. ఆయన ఎవరికి కనబడలా. ఆయన ఎవరికి ప్రత్యక్షం కాల. అసలు ఆయన ఎలా ఉంటాడో కూడా ఎవరికి తెలియదు. తండ్రి అయిన దేవుడు తన రొమ్మునున్న తన కుమారుణ్ణి మరియ గర్భంలో పెట్టాడు. మరియ గర్భంలో నుంచి వచ్చిన ఆ కుమారుణ్ణి చూడటానికి ఏంజిల్స్ వచ్చారు. ఏంజిల్స్ ఎవరైతే యేసు ప్రభువుని తమ ప్రభువుగా, తమ దేవుడుగా అంగీకరిస్తారో వాళ్ళు మాత్రమే ఆ రాజ్యంలో ఉండబోతున్నారు. అంటే వాళ్ళకి రక్షణ ఉందని కాదు. ఆయన ఆది సంభూతుణ్ణి మరలా భూమికి పంపించినప్పుడు అప్పుడు దేవదూతలందరూ ఆయనకి సాగిలపడి నమస్కారం చేయవలనని ఆయన చెప్పుచున్నాడు అని హెబ్రీ పత్రికలో ఉంది. దేవదూతలకి కమాండ్ ఇచ్చాడు ఫాదర్ గాడ్, తండ్రి అయిన దేవుడు. నువ్వు దేవదూతలు అందరూ ఏం చెయ్యాలి అని అంటే ఆయనకు నమస్కారం చెయ్యాలి. ఎవరికి అని అంటే జీసస్. యేసైకి నమస్కారం చేసినోడు రేపు ఆ రాజ్యంలో ఉంటారు. ఆ దేవదూతల్లో మనుషుల సంగతి పక్కన పెట్టండి, కానీ దేవదూతల్లో యేసు ప్రభుని చూసి నమస్కారం చేయటానికి కొంతమంది ఇష్టపడలా. వాళ్ళలో మొదటి వ్యక్తి లూసిఫర్. ఆ తర్వాత పడిపోయిన దూతలందరూ యేసు ప్రభువుకి సాగిల పడటానికి ఇష్టపడట్లా. యేసు ప్రభువుకి సాగిలపడి నమస్కారం చేయటానికి ఇష్టపడట్లా. కానీ ఒక రోజు రాబోతుంది, ఆయన నామంలో ప్రతి మోకాలు వంగబోతుంది. దేవుని దూతలు ఆయనకు నమస్కారము చేయబోతున్నారు. మరి నమస్కారం చేయకపోతే ఏమవుతుంది? నమస్కారం చేయని దూతలన్నిటినీ దేవుడు అగ్నిగుండంలో వేసేస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. పరలోకంలో కోటాను కోట్ల దేవదూతలు ఉన్నారు. ఇందాక చెప్పినట్టు పెద్ద పెద్ద రింగ్స్ లాగా ఉన్నారు, రకరకాల దూతలు ఉన్నారు. కొంతమంది దూతలకి మనమంటే ఇష్టం లేదు. కొంతమంది దూతలకి యేసు ప్రభుకి నమస్కారం చేయటం ఇష్టం లేదు. ఎందుకు అని అంటే యేసు ప్రభు కూడా మనలాగా మారిపోయాడు.
యేసు ప్రభు కూడా, యేసు ప్రభు ఫాదర్ గాడ్ రొమ్మునుంటే అందరు దూతలు నమస్కారం చేస్తారు. ఈవెన్ లూసిఫర్ కూడా నమస్కారం చేయటానికి ఇష్టపడతాడు యేసు ప్రభు గనక తండ్రి రొమ్ము లోపల ఉంటే. కానీ యేసు ప్రభు భూమి మీదకి మనలాగా వచ్చాడు. తండ్రి అయిన దేవుడు చెప్పాడు, నా పోలికలో నా స్వరూపంలో మనుషులను చేస్తాను అన్నాడు. చేశాడు. దేవదూతలకు చెప్పాడు, మీరు వీళ్ళకి పరిచర్య చేయాలి, వీళ్ళతో కలిసి ఉండాలి అని అన్నాడు. అది వాళ్ళకి నచ్చలేదు. దేవుని దయా సంకల్పం ఏంటి అని అంటే, ఒక కొత్త ఆకాశం, కొత్త భూమి, అందులో ఒక పట్టణం, అందులో ఆయన సింహాసనం, ఆయన దాని సింహాసనం మీద కూర్చుని ఉంటాడు. ఆ సింహాసనానికి ఎదురుగా వీధులు, రోడ్లు, సిటీ ఉండిద్ది. ఆ సిటీ మొత్తంలో దేవదూతలు తిరుగుతూ ఉంటారు, యూదులు తిరుగుతూ ఉంటారు, అన్యజనులమైన మనం తిరుగుతూ ఉంటాము. కానీ అందరం కలిసి ఒక చోట ఉంటాం. ఈ ప్లాన్ని అందరు యాక్సెప్ట్ చేయట్లా, అందరు యాక్సెప్ట్ చేయట్లా. మొదట దేవదూతలు యాక్సెప్ట్ చేయలేదు, తర్వాత యూదులు యాక్సెప్ట్ చేయరు. యూదులు మనల్ని దగ్గరికి రానీరు. యూదుల దగ్గరికి వెళ్ళి మీ దేవుడే మా దేవుడు అని అంటే వాళ్ళు ఒప్పుకోరు. నువ్వు అబ్రహాము సంతతి కాదు, నువ్వు మా వంశంలో పుట్టలేదు, మా గోత్రంలో పుట్టలేదు, నువ్వు మా దేవుణ్ణి అంగీకరించాలి అని అంటే మా గోత్రంలో పుట్టి ఉండాలి, మా వంశంలో పుట్టి ఉండాలి. ఒకవేళ నువ్వు నా మాలాగా మారాలి అని అనుకుంటే వాళ్ళు చాలా పద్ధతులు చెప్తారు. అవన్నీ చేయటం ఇంపాసిబుల్. ఒక అందుకు మనం వాళ్ళ దాంట్లోకి వెళ్లకుండా ఉండేందుకే వాళ్ళు చాలా పద్ధతులు చెప్తారు, అది చెయ్యలేని పద్ధతులు చెప్తారు. మనము దేవుణ్ణి రీచ్ కాలేము. యూదుల్ని దేవదూతలు యాక్సెప్ట్ చేయరు, వాళ్ళు మాతో ఉండకూడదు అంటారు. దేవదూతలు మాత్రమే దేవునితో ఉండాలి అని అనుకుంటారు. కానీ దేవుని దయా సంకల్పం ఏంటి అని అంటే, మీరు దేవదూతలు, యూదులు, తండ్రి అయిన దేవుడు ఒక పట్టణంలో ఉండటం, it is the plan of God. అది దేవుని దయా సంకల్పం, అది దేవుని ప్రణాళిక.